కర్నూల్ జిల్లా ఎమ్మెగనూర్ వివర్స్ కాలనీ గ్రౌండ్లో ఘనంగా శ్రీకృష్ణ కాలచక్ర యాగంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఎమ్మెగనూరు ఎమ్మెల్యే బివి రెడ్డి ఈ విశ్వశాంతి కోసం ఈ నెల ఒకటి నుండి పద్నాలుగవ తేదీ వరకు కొనసాగుతున్నట్లు శ్రీకృష్ణ కాలచక్రం యాగం ఎమ్మెల్యేగా రిప్లై చేయడం జరుగుతుంది ఇది అందరి సుఖ సంతోషాల కోసం ఈ యాగం చేయడం జరుగుతుంది పదిహేను రోజులు పాటు శ్రీ శ్రీ సద్వనంద స్వామి వారి జరుగుతుంది సో రోజు కూడా ఈ చండి యాగం అలాగే రామాయణం అలాగే రోహామార్తంలో గుణేశ్వర కలర్ శివచ్చి స్మరిస్తూ ఈ పూజ అనేది యాగం అనేది పదిహేను రోజులు ఇక్కడ జరుగుతూ అందరూ కూడా సుఖ సంతోషాలతో వారికి వెళ్ళాలని చెప్పింది అందరూ ఆనందంగా ఉండాలని చెప్పింది పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి విశ్వశాంతి యాగం అతి రుద్రం అదేవిధంగా ఆయుధ చంటి మారూరు నియోజకవర్గంలో లోక కళ్యాణం కోసం జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి యొక్క ప్రాంత అభివృద్ధి కానీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉంటూ జిల్లా యంత్రాంగం అయినటువంటి ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ మా కలెక్టర్ గారు అదే ఎస్పి గారు ఈరోజు ఈ ప్రాంత మంచి బాగుకులు కోసం యాగంలో పాల్గొని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్రం అదే రకంగా దేశంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు జరిగేటువంటి సనాతన ధర్మంగా నాలుగు వేదాలతో జరిగే యాగాలలో వచ్చి ఈరోజు పాల్గొన్నందుకు వారికి కూడా ధన్యవాదాలు ఈ ప్రాంత అభివృద్ధి అదే రకంగా లోక కళ్యాణం కోసం జరుగుతున్నటువంటి ఇటువంటి సనాతన ధర్మాన్ని పాటించే కార్యక్రమాల్లో అన్ని రకాలుగా ఎందుకంటే ఒక వేదం ఆటోమేటిక్గా ఎక్కడైతే ఉన్నటువంటి రుద్రం అంటే ఆ యొక్క ప్రాంతానికి భూమికి శక్తిని శాంతినిచ్చేటువంటి పరిస్థితి ఈ యొక్క రుద్రం అతిరుద్రం జరగడం మా ఎమిగునూరు గడ్డ మీద జరగడం చాలా ఆనందదాయకం దీంట్లో అందరు ప్రముఖులు కూడా ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పాల్గొని ఈ ప్రాంత మంచికి బాగోగులు కోసం చేస్తున్నటువంటి లోక కళ్యాణం కోసం యజ్ఞాన్ని చేపరం చేసి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఏర్పాట్లు చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా భక్తి పారవర్శ్యంతో ఇక్కడ జరుగుతున్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు నాలుగో రోజు దిగ్విజయంగా పదిహేను రోజులు జరగబోయేటువంటి మిగిలిన పదకొండు రోజులు ఈ యాగాన్ని దిగ్విజయంగా చేస్తూ ముందుకు పోతాం తెలియజేస్తారు